హాయ్ ఎవ్రీవన్, ఈరోజు నేను నా స్కూల్ డేస్లో ఎక్స్కర్షన్కి వెళ్ళిన ప్లేస్ చూపిస్తాను. మళ్ళీ మా స్కూల్ ఫ్రెండ్స్తో వెళ్ళడం అనేది నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. నల్లగొండ జిల్లాలోని panagallu, ఇది ఒక చారిత్రక గ్రామం. ఛాయా సోమేశ్వరాలయం పదకొండవ శతాబ్దంలో కందూరు పాలనలో ప్రముఖ చాళుక్యరాజు ఉదయభానుడు ఈ ఆలయాన్ని నిర్మించాడు. మూడు గర్భాలయాలతో ఈ ఆలయం త్రికూట ఆలయంగా ప్రసిద్ధి పొందింది.
योऽसावादित्यः परमपुरुषः स एष रुद्रो देवता। अग्निक्रतुजरमायामिष्टकायागुं शतरुद्रीये जपाभिषेके विनियोगः। नमः शम्भवे च अग्निहोत्रात्मने अङ्गुष्ठाभ्याम् नमः। मयो भवे च दर्शपूर्णमासात्मने तर्जनीभ्याम् नमः। नमः शङ्कराय च चातुर्मास्यात्मने मध्यमाभ्याम् नमः। मयस्कराय च।
సూర్యకాంతి వెలుతురుతోనే నీడ సాధ్యం. సాధారణంగా నీడ అనేది వెలుతురుకు వ్యతిరేకంగా పడుతుంది. ఆ నీడ సూర్యుని గమనంతో పాటు మారుతూ ఉండడం సహజం. అలాంటి నీడను సూర్యుని కదలికతో సంబంధం లేకుండా ఒకే చోట ఒకే నీడలా బంధించడం సాధ్యమవుతుందా? అలాంటి ఆశ్చర్యాన్ని, అద్భుతాన్ని ఈ ఆలయంలో చూస్తాము. ఆలయంలో మాత్రం గర్భగుడి ముఖద్వారం ముందు రెండు స్తంభాలున్న సూర్యరశ్మితో సంబంధం లేకుండా అన్ని వేళలా ఒకే స్తంభాకార నీడ పడుతుంది. వెలుతురు ఉన్నంతసేపు రోజంతా ఆ నీడ కదలకుండా నిశ్చల స్థితిలో ఉంటుంది. ఇది ఒక అంతు చిక్కని రహస్యం. ఆనాటి రాజులు వారి యొక్క కళా తృష్ణకు, శిల్పుల అపార మేధా సంపత్తికి నిలువెత్తు సాక్ష్యం ఈ ఛాయా సోమేశ్వరాలయం. నల్లగొండ గర్ల్స్ హై స్కూల్లో చదువుకున్నానండి నేను. టెన్త్ వరకు స్కూలింగ్ అక్కడే జరిగింది. ఎవ్రీ ఇయర్ ఎక్స్కర్షన్ అనగానే పానగల్లుకు తీసుకొని వెళ్ళేవాళ్ళు. అంటే ఆ రోజుల్లో ఇంత లేదు కదా ఎక్స్కర్షన్కి అటు ఇటు తీసుకెళ్ళటం, దగ్గరలో ఉంది కదా అని వెళ్ళేవాళ్ళము. మళ్ళీ చాలా సంవత్సరాలకు స్కూల్ ఫ్రెండ్స్తో ఆ ఆలయాన్ని సందర్శించడం చాలా ఉత్సాహాన్ని ఇచ్చింది. చిన్ననాటి సంగతులన్నీ నెమరు వేసుకుంటూ ఆ రోజుల్లో ఎలా గడిపాము, ఎలా ఉన్నాము, ఎలా చదువుకునే వాళ్ళము, ఈ ఫ్రెండ్షిప్ అంతా ఒకసారి గుర్తు చేసుకొని ఆలయాన్ని అంతా కూడా తిరిగేసి స్వామివారి దర్శనాన్ని చేసుకోవడం జరిగింది. ఏరువాక పౌర్ణమి మేము వెళ్ళిన రోజు శివుడికి అభిషేకం చేయటము, ఆలయాన్ని సందర్శించుకొని ఆధ్యాత్మికతతో హరహర మహాదేవ శంభో శంకర అనుకుంటూ ఫ్రెండ్స్ అందరం కూడా ఆ శివుణ్ణి తలుచుకుంటూ తరించిపోయామండి కాసేపు.
ఓం మహాగణాధిపతయే నమః. ఓం ఆప్యాయతే సమేత విశ్వేత సంయుక్త భవ వాచ సంధి శ్రీనాథానం సమర్పయామి. దరిద్రకోణాకర్షణీర్ణోరస్య వాదీనాత్రం కిలో ముఖాగ్నినా సమర్పయామి.
असंव्योभसर्पतिनीलग्रीवो विलोहितः उतैनम् गोपा अदृशन्नदृशन्नुदहार्यः उतैनम् विश्वाभूतानि सदृष्टो मृडयादिनः। नमो अस्तु नीलग्रीवाय सहस्राक्षाय मीढुषे। अधो ये अस्य सत्त्वानो हन्तेभ्यो करन्नमः। प्रमञ्चधन्वनस्त्वमुभयोरात्मियोर्जाम् याश्च देहस्त इषवः पराता भगवो वप। अवदत्यधनुस्वम् सहस्राक्षसितेषु धे निशील्य शय्यानाम् मुखा शिवो नः सुमना भव। विज्यन्धनः कपर्दिनो विशल्यो बाणवागुम् उत अनेशन्धस्येषव आभुरस्य निषङ्गधिः। या ते हेतिर्मेढुष्टमहस्ते बभूव ते धनुः तयास्मान् विश्वतस्त्वमयक्ष्मया परिभुज। नमस्ते अस्त्वायुधायानातताय धृष्णवे। उभाभ्यामुदते नमो बाहुभ्याम् तव धन्वने। परिते धन्वनो हेतिरस्मान् वृणक्तु विश्वतः। अधो य इषुधिस्तभारे अस्मन्निधेहितम्। नमस्ते अस्तु भगवन् विश्वेश्वराय महादेवाय त्र्यम्बकाय त्रिपुरान्तकाय।
ఆ ఆలయం పక్కనే వెంకటేశ్వర స్వామి దేవాలయం కూడా ఉందండి. అక్కడికి కూడా వెళ్ళి అక్కడ గోదా అమ్మవారిని, వెంకటేశ్వర స్వామిని కూడా దర్శించుకోవడం జరిగింది. చక్కగా ఆలయాలన్నీ దర్శించుకొని స్వామివారికి మొక్కుకొని కోరికలు తీర్చమని వేడుకొని అక్కడి నుంచి నల్గొండలో మా ఫ్రెండ్ అపర్ణ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అక్కడ కిట్టి పార్టీ ధూమ్ ధామ్న చేసుకున్నాము. తిరిగి సాయంత్రం హైదరాబాద్ వచ్చేసామండి. మళ్ళీ నెక్స్ట్ నేను ఎక్కడికి వెళ్తాను, ఏ ప్రదేశానికి వెళ్తాను అనేది ఎక్కడికో అక్కడికి వెళ్తూనే ఉంటుంది, ఏదో ఒక వీడియో పెడుతూనే ఉంటుందని మీకు అందరికీ తెలుసు కదా. బట్ నాకు తెలియదు నేను ఎక్కడికి వెళ్తాను. ఆ వెళ్ళిన వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఓకేనా? Bye, see you.